నమస్తే అండి. కాజులూరు మండలం కాజులూరు గ్రామం. ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన అధ్యక్షులు pawan kalyan గారు, నారా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు అవినీతిని అంతం చేద్దాము, అవినీతి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ పాటుపడదాము అని ప్రజలకు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అంతా కలిసి ఎక్కడెక్కడైతే ఈ ఐదు సంవత్సరాల్లో అవినీతి జరిగిందో ఆ రిలవెంట్ ఆఫీసులకు వెళ్ళి అడగటం జరిగింది. ముందుగా పంచాయతీ ఆఫీసు. గత ఐదు సంవత్సరాల్లో ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి గత ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు చేసిన ఈవో గారు చెల్లిపోయిన వేణు గారు చేసిన అవినీతిని, అలాగే ఈ రెండు సంవత్సరాలు ఏమేం జరిగిన కార్యక్రమాలను ఈవో గారు అడగటం జరిగింది. మేము చూసినంత వరకు రాష్ట్ర ఐదు సంవత్సరాల్లో కాజులూరులో పంచాయతీ నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కడ స్పెండ్ చేసింది లేదు. ఈవెన్ కరోనాలో కూడా ఈవెన్ కరోనాలో కూడా శానిటైజరు, గ్లౌస్, కావాల్సిన సామాగ్రి అంతా ప్రజలు మేము సమకూర్చుకున్నాం తప్ప పంచాయతీ నుంచి ఏమీ వేయలేదు. కనీసం ముగ్గు కూడా వేయలేని పరిస్థితి ఏర్పడింది. సో మేము ఈవో గారిని అడిగింది ఏంటంటే, ఆ మూడు సంవత్సరాలు నేను రాకముందు మూడు సంవత్సరాలు ఏం జరిగింది, ఈ చిన్న చెరువులు ఉన్నాయి, చెరువు మీద చెట్లు కొట్టించడం కానీ, చెరువు మీద వచ్చే ఆదాయం కానీ, పంచాయతీ వనరుల మీద వచ్చిన ప్రతి ఆదాయం ప్రజలకు చెందాలి. ఆ వెళ్ళిపోయిన ఈవో గారు ఇరవై నాలుగు లక్షలు లాస్ పెట్టి వెళ్ళిపోయాడు, జనరల్ బాడీ మీటింగ్ ఏం లేకుండా కూడా. ఆ ఛార్జ్ మళ్ళీ కొత్త ఈవో గారికి ఇచ్చారు. ఆ ఈవో గారిని ఏం అడిగామంటే మేము, సార్ యాజ్ అ ప్రజాప్రతినిధి ఎక్కడ ఉన్నారు, ఒక ఈవో ఆఫీసర్గా మీ బాధ్యతగా ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, మీరు రాకముందు మీకు ఇచ్చిన ఛార్జు, మీకు ఇచ్చిన ఎంత మనీ ఇచ్చారు, ఎంత వ్యయమైంది, ఎంత ఖర్చు అయింది, ఎంత రాబడింది, అంత ఆ డీటెయిల్స్ ఈ రెండు సంవత్సరాల డీటెయిల్స్ కంపల్సరీ ఇవ్వమని కోరుచున్నామండి. అది పంచాయతీని మేము అడిగింది, అది ఎక్కడైతే అవినీతి జరిగింది అక్కడ. అలాగే పంచాయతీలో ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే పంచాయతీకి పంచాయతీ స్థలాలు ఈ ఐదు సంవత్సరాలు చాలా అన్యాక్రాంతం అయిపోయినాయి, చాలా ఘోరంగా. అది ఇదని కాదు, మీరు కాజులూరు మొదలు ఆ మొదలు నుంచి ఈ ఆంజనేయస్వామి గుడి ఊరు చివరి వరకు కూడా పంచాయతీ స్థలాలు ఎవడిస్తున్నాడు కబ్జాలు చేశారు. ఎవరన్నా ప్రజాప్రతినిధి వెళ్ళి ఎవడన్నా బాధ్యతాయుతంగా వెళ్ళి అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడాలో, మీకు సంబంధం ఏముండంటారో తప్పించుకు తిరగటాలో అసలు ఆన్సర్ ఇవ్వలేదు. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఒక నాలుగైదు సార్లు అప్లై చేసామండి మేము. వాళ్ళు ఏం జరుగుతుంది, ఈ డిపార్ట్మెంట్లో ఏం జరిగింది, ఈ డిపార్ట్మెంట్ ఖర్చు ఎంత అయింది, ఎవడు ఆన్సర్ చెప్పిన ఇదే లేదు. ఈ రోజున మా నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు కార్యకర్తలు అంతా కలిసి ఎక్కడైతే అవినీతి జరిగిందో అవినీతి అంతం కోసం మా సుభాష్ గారు కూడా పిలిపించి, మీరు యాజ్ ఎ ప్రజాప్రతినిధిగా కాకపోయినా మీరు మామూలు కామన్ మ్యాన్ కూడా మీరు వెళ్ళి అడిగిరండి, ఎక్కడ అవినీతి జరిగినా సరే అవినీతిని మాత్రం ప్రశ్నించన్నారు పంచాయతీ అండి. తర్వాత ఎండిఓ ఎండిఓ ఆఫీస్లో ఎండిఓ ఆఫీస్లో ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా ఎక్కడైతే ఉపాధి హామీ పథకం జరుగుతుందో అక్కడ చాలా ఘోరమైన అవినీతి జరుగుతుంది. ఐదేళ్ళ కూడా ఎవరన్నా ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళకి సమాధానం చెప్పరు, నేను మీకు ఎందుకు చెప్పాలంటారు. చాలా ఘోరమైన అవినీతి ఎండిఓ ఎండిఓ ఆఫీసు సంబంధితమైన ఉపాధి హామీ పథకంలో చాలా ఘోరంగా జరుగుతుంది. నాలుగు వందల మంది కార్డులు ఉన్నారు ఈ కాజులూరులో. నాలుగు వందల మందికి సమానంగా వంద రోజుల పని ఇవ్వాలి, ఎవ్వరికి ఇవ్వట్లేదు. ఘోరమైన అవినీతి అది. ఇవన్నీ అడిగే వాళ్ళకి సమాధానం రాబట్టాలని కోరుకున్నాము. అలాగే ఇక్కడ యానిమేట్స్ ఏపీఎం ఏపీఎం ఆఫీస్ కూడా వెళ్ళాం. డ్వాక్రా గ్రూపులు ఆల్మోస్ట్ ఎన్ని ఉన్నాయో ఇరవై ముప్పై డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి మాకు ఇక్కడ. ప్రతి డ్వాక్రా గ్రూప్ ఒక యానిమేటర్ ఉంటారు. వాళ్ళంతా కూడా ఘోరమైన అవినీతి జరుగుతుంది. ఇదే విషయాన్ని పుట్టినరోజు సందర్భంగా ఒక మీటింగ్లో మా ఎమ్మెల్యే మినిస్టర్ గారు వాసంశెట్టి సుభాష్ గారు లేవనెత్తారు. చాలా అంటే అంత అంత తారాస్థాయికి వెళ్ళిపోయింది అవినీతి. సో ముఖ్యంగా ఏంటంటే ఎక్కడైతే అవినీతి జరిగిందో అక్కడంతా మమ్మల్ని కార్యకర్తలుగానో కామన్ మ్యాన్ కూడా మమ్మల్ని ప్రశ్నించమని పిలుపునిచ్చిన సుభాష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కాజులూరే కాదు కాజులూరు మండలంలో ఏ గ్రామంలో అవినీతి జరిగినా సరే ప్రజలంతా స్వచ్ఛందంగా వచ్చి, ప్రజలు కూడా పాలు పంచుకుని ప్రజలంతా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ వాళ్ళ వసతులకు కానీ వాళ్ళ వాళ్ళకి రావాల్సిన ఏదైనా సరే అడగవలసిందిగా కోరుచున్నాం. ముఖ్య ప్రజలు దానికి సంబంధించిన అధికారులు అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించి ఈ అవినీతి అంతానికి నిర్మూలనకి అట్లీస్ట్ ఒక అడుగు ముందుకేసి లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎంత అవినీతి అంతా బయటికి తీసి ఈ అవినీతిని పారదోలని మేము కోరుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అవినీతి అంతం, కూటమి ప్రభుత్వం పంతం, అవినీతి కూటమి ప్రభుత్వం పంతం, అవినీతిపై అంతం.
ప్రభుత్వం అవినీతి అంతం, అవినీతి అంతం, కూటమి ప్రభుత్వం అంతం.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
చంద్రబాబు గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, సుభాష్ అన్న నాయకత్వం, శ్రీరామ్ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై హింద్. జై హింద్. అందరికీ నమస్కారం అండి. నా పేరు గొర్రెల పల్లంరాజు, రామచంద్రపురం నియోజకవర్గం, కాజులూరు మండలం, కాజులూరు జన సైనికుడిని. ఈరోజు మాకు గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉండి ఈ ఏదైతే దుర్మార్గ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు నడిచిందో, ఐదు సంవత్సరాల్లో ప్రతి కార్యాలయంలో కూడా అవినీతే. మా లాంటి సామాన్యులు వెళ్ళి ఇక్కడ అవినీతి జరుగుతుందని అడిగితే మమ్మల్ని కేసు పెట్టడం, లేదా మమ్మల్ని బెదిరించడం, లేదా మా ఫ్యామిలీ ద్వారా మమ్మల్ని బెదిరించడం, ఏదో నాయకుల ద్వారా కానీ కానిస్టేబుల్ ద్వారా. కానీ ఎన్ని బెదిరింపులు బెదిరించినా సరే మేము ఒక యాక్చువల్గా జన సైనికులు కానీ, టీడీపీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అందరూ కూడా ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు పడినా సరే ఖచ్చితంగా నిలబడ్డాం అందరం కూడా. అదేవిధంగా ఈరోజు మొన్న జరిగిన ఎలక్షన్లో ప్రజా తీర్పు చూసుకుంటే, ఎందుకంటే ప్రజలు చాలా గొప్ప వ్యక్తులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు చాలా అసమాసమైన వ్యక్తులు కాదు. ఐదు సంవత్సరాలు ఒక వ్యక్తి ఏదో చేస్తాడు, ఏదో పడుతాడని చూస్తే ఈరోజు ఐదు సంవత్సరాలు కూడా ప్రతి ఈ రోజు కాజులూరు గ్రామంలో ప్రతి కార్యాలయానికి అన్యూ శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యాలయానికి వెళ్ళాం. మండల ఆఫీస్ కానీ, ఎండీ ఆఫీస్ కానీ ప్రతి కార్యాలయానికి వెళ్ళి మేము ఏ అవినీతి అయితే జరిగింది, గత జరిగిన ఐదు సంవత్సరాలు అవినీతి జరిగిందని మేము అడగడానికి వెళ్తే ఎవరికి కూడా సమాధానం చెప్పే సమాధానం చెప్పే స్కోపులు కూడా అధికారులు లేరు. అధికారులు కూడా ఆ మాత్రం తీవ్రమైన అవినీతిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒత్తిడిలో లేకపోతే ఇంకోటి ఇంకోటి తెలియదు, రా అంటే అధికార రాజకీయ నాయకులు ఒత్తిడిలో ఇంకోటి ఇంకోటి తెలియదు. కానీ ఖచ్చితంగా ఇప్పుడు జరిగే కూటమి ప్రభుత్వంలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా సామాన్య ప్రజలు ఏ పార్టీ కార్యాలయానికి వెళ్ళినా సరే, ఏ ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే, ప్రతి స్థాయి ఏ స్థాయి ఏ స్థాయి అధినా ఏ స్థాయి అది ఏ స్థాయి నాయకుడైనా సరే, ఏ స్థాయి అధికారి అయినా సరే ఖచ్చితంగా వాళ్ళందరికీ సమాధానం చెప్పి తీరాలి. ప్రతి సామాన్య వ్యక్తికి న్యాయం జరిగి తీరాలి. ఖచ్చితంగా సామాన్యులుగా మేము ప్రతి విషయాన్ని కూడా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఏ అవినీతి అయితే జరిగిందో కాజులూరు గ్రామంలోనే కాదు మండలంలో మన శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ప్రతి దానిని కూడా మేము వెలికి తీస్తాం రాబోయే ఐదు సంవత్సరాల్లో. దయచేసి మీరు అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకుని అధికారులందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీరు అందరూ కూడా పని చేయాలని కోరుకుంటున్నాం. జై జనసేన. జై.
నమస్తే అండి.